Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను సిద్దులగుట్ట సిద్ధేశ్వర ఆలయం గురించి చెప్తాను. ఇది నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ పట్టణంలో ఉంటుంది. ఇది ఆర్మూర్ పట్టణానికి ఈశాన్య ప్రాంతంలో ఉంటుంది. ఈ కొండల కింది ప్రాంతం నుండి చూస్తుంటే నల్లరాళ్ళు ఒకదానికొకటి పెట్టి పేర్చినట్టుగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డాయి. ఇంత ముందుకి కొండపైకి వెళ్ళాలంటే చాలా శ్రమ పడాల్సి వచ్చేది. ఇప్పుడు ఘాట్ రోడ్ అనేది కొండపై వరకు ఉంది. ఇప్పుడు కొండపైకి వెళ్ళడం చాలా సులువైంది. వెహికల్స్ కూడా పైకి వెళ్ళేటట్టు ఏర్పాటు ఉండడం వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా పై వరకు వెళ్ళొచ్చు. చూడండి, రాళ్ళు చూడండి, ఒకదానిపైన ఒకటి పేర్చినట్టు ఎలాగున్నాయో. పైన చూస్తే పచ్చని చెట్లు, ప్రకృతి విశాలంగా ఉండటం ఆశ్చర్యం. మనం కింది నుంచి చూస్తే కొండపైన అసలు స్థలం లేదేమో అనిపించింది. కానీ పైకి వస్తే చూడండి, పచ్చని చెట్లతో కూడిన విశాలమైన ప్రదేశం అయితే మనకు కనిపించింది. కొండపైకి అయితే వచ్చేసాము. స్వయంభూగా వెలిసిన సిద్ధేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్దాము. చూడండి, ఇదే శివాలయం రూటు. ఈ శివాలయము అనేది కొండ గృహల్లో ఉంటుంది. ఈ సిద్ధేశ్వరుడు స్వయంభూగా ఈ కొండల నడుమ ఈ గృహల్లో వెలిశాడు. గృహల్లో ఉన్న శివలింగాన్ని అయితే దర్శించుకోవడానికి వెళ్దాం.
శివాలయం మొత్తం ఇక్కడైతే స్వామివారి పదాలు ఉన్నాయి, మేము దర్శించుకున్నాం.
కొన్ని మెట్లు దిగి కిందికి వెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. చూడండి, లోపల ఆంజనేయుడు ఉన్నాడు. ఆంజనేయుడితో పాటు వినాయకుడు, శివలింగం కూడా ఉంది. చూడండి, లోపల చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి, శివలింగం అయితే ఎంతో చిన్నగా ఉంది. వినాయకుడి విగ్రహం చూడండి ఎంత చిన్నగా ఉందో, చాలా బాగుంది. ఆంజనేయుని దర్శనం చేసుకున్నాక కొండపైకి వెళ్ళడానికి చాలా మెట్లు ఉన్నాయి. చూడండి, ఈ మెట్ల నుంచి కొంచెం పైకి వెళ్తే మనకు గృహలు అనేవి కనిపిస్తాయి. మొత్తం నల్లరాళ్ళు చూడండి, ఒకదానిపైన ఒకటి పేర్చినట్టుంది. ఈ మెట్ల నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళాలండి. దాదాపు 1.5 కిలోమీటర్ లాగా ఉంది. పైనుంచి చూస్తే చూడండి వ్యూ అంతా కనిపిస్తుంది. గృహలోనికి ఎంట్రన్స్ అయ్యే ప్లేస్ ఇదేనండి. చూడండి ఎంత చిన్న సందు ఉందో. మనుషులు ఒక్కరు పట్టడానికే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలానే కొంచెం ముందుకెళ్తే ఇక్కడైతే ఇంకా చిన్నగా ఉంది. ఒక్కరు తప్ప ఇద్దరు ముగ్గురు అయితే పట్టరు. ఇలా లోపలికి గృహలోపలికి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి చూడండి. ఈ మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. కొన్నిటి దగ్గర అయితే చాలా కిందికి ఉన్నది, చాలా వంగి వెళ్ళాల్సి వస్తుంది. వచ్చేసాము. ఇదే సిద్ధేశ్వర ఆలయం. స్వయంభూగా వెలిసిన శివలింగం ఇదేనండి. ఇక్కడనే పూజలు జరుగుతూ ఉంటాయి. మేము కూడా పూజ చేయించుకుంటున్నాము చూడండి.
లేవు నానా, ఫోన్ జాగ్రత్త. ఇప్పుడే వద్దు, వద్దు, వద్దు. పూజ అయిపోయినా కొట్టు.
ఈ సిద్ధేశ్వర ఆలయంతో పాటు ఈ గృహలలో ఇంకా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం పదండి. ఈ గృహలు చూడండి, రాళ్ళు చూడండి, ఎంత చిన్న గ్యాప్ ఉంది. ఒక్కరు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది చూడండి.
ఇక్కడ చూడండి ఎంత చిన్న డోరు, 3 అడుగులు కూడా లేదండి. దీంట్లో నుంచి బయటికి వెళ్ళాలి. వెళ్తే ఇంకో టెంపుల్స్ ఉన్నాయి బయట, చూద్దాం. గృహ లోపలనే దీంట్లో నుంచి బయటికి వెళ్ళి ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ కొన్ని దేవాలయాలు ఉన్నాయి చూడండి. ఇక్కడనేమో బొట్టు పెట్టుకుంటున్నారు, నరసింహస్వామి రూపం ఉంది. ఇక్కడ కొన్ని కొన్ని ఈ టెంపుల్స్కి వెళ్ళడానికి రూట్ చూపిస్తున్నది చూడండి. అక్కడ పేర్లు గురు మహారాజ్ జీవ సమాధి అంట, చైతన్య హరిదాస్ గురు మహారాజ్ జీవ సమాధి ఉందంట ఇక్కడ. అలానే కొంచెం ముందుకు వెళ్తే ఇంకా కొండ లోపల గృహల్లో కూడా ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడేమో దుర్గాదేవి టెంపుల్కి దారి అని చెప్తున్నారు, మేము అక్కడికి వెళ్తున్నాము చూడండి. మొత్తం తల వంచుకొనే వెళ్తున్నామండి, కొంచెం పైకి లేపినా తలకు తగులుతుంది. లోపల చూడండి వేర్లు అనేవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, ఈ గృహ లోపలికి పెద్ద పెద్ద వేర్లు వచ్చాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ గృహలు. లోపల కూడా చూడండి ఎంత బాగా బండలేసి అదేసి ఎంత బాగా చేశారో. ఓ దుర్గాదేవి ఇది వచ్చింది ఆలయం. మనమైతే దుర్గాదేవిని దర్శించుకోవడానికి వెళ్దాము. చాలా చిన్నగా ఉంది దారి, కిందికి వంగి మరీ వెళ్తున్నాం చూడండి. అలానే కొంచెం ముందుకు వెళ్తే దుర్గాదేవి విగ్రహం వస్తుంది, చూద్దాం.
దుర్గాదేవి దర్శనం చేసుకున్నాక బయటకైతే వెళ్ళిపోతున్నామండి. అసలుకి ఇక్కడ సిద్ధులగుట్ట అని ఎందుకు పేరు వచ్చింది, అసలు స్థల పురాణం ఏంటో నేను ఇప్పుడు చెప్తాను, వినండి. వందల ఏళ్ల క్రితం దేశంలోని నలుమూలల నుంచి నవనాథ సిద్ధులు వచ్చి ఇక్కడ ఈ కొండ గృహాల్లో ఇరుకైన ప్రదేశంలో వారికి ఇష్టదైవమైన సిద్ధేశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేశారు. అప్పటి నుంచి సిద్ధులగుట్ట అనే పేరు వచ్చింది. ఈ నవనాథ సిద్ధుల యొక్క విగ్రహాలను మనము కింద ఎంట్రన్స్ లో శిల్పాలాగా చెక్కి పెట్టారు, చూడొచ్చు మనం. గృహ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే శ్రీరాముని టెంపుల్ ఉంది. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు అయితే చాలా ఘనంగా జరుగుతాయి. ఈ శ్రీరాముని ఆలయం ముందు ఉన్న మంచినీటి బావిలో నీరుని ఎప్పుడూ నీళ్లు వస్తూనే ఉంటాయి, ఏ కాలమైనా ఎండిపోదు. ఈ వాటర్నే ఇక్కడ అందరూ తాగుతూ ఉంటారు. చూడండి వాటర్ అనేది ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు కూడా చాలా ఘనంగా జరుగుతాయి. చూడండి బావిలో నీరు ఎంత స్వచ్ఛంగా ఎంత తెల్లగా ఉన్నాయో. లోపల చూడండి వాటర్ కూడా చాలానే ఉన్నది. మనమైతే ఇక శ్రీరాముని దర్శనం చేసుకోవడానికి వెళ్దాము.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భాగం అభినల గోత్రోద్భాగం యాదిరెడ్డి నామధేయస్య సుశీల నామధేయస్య రామరెడ్డి నామధేయస్య Radhika నామధేయస్య జశ్వంత్ రెడ్డి నామధేయస్య
అభినల గోత్రం. యాదిరెడ్డి. సుశీల. రామరెడ్డి. రాధిక. జశ్వంత్ రెడ్డి. అశ్వత్ రెడ్డి. అశ్వంత్ రెడ్డి.
అశ్వత్ రెడ్డి.
అశ్వంత్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ బస్వారెడ్డి నామధేయస్య పావని నామధేయస్య మౌనిషా నామధేయస్య మమ అనుకోండి క్షేమ స్థైర్య విజయ ఆరోగ్య.
శ్రీరాముని దర్శనం చేసుకున్నాక బయటికైతే వచ్చాము. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మాకు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉందంట అండి. అక్కడికి కూడా వెళ్తున్నాము చూడండి. అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళే రూట్ ఇదే. పైకి మెట్లెక్కితే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది చూడండి. ఇప్పుడిప్పుడే కడుతున్నట్టు, అట్లయినా చాలా అందంగా ఉంది ఈ టెంపుల్ కూడా, చాలా బాగుంది చూడండి. చాలా బాగుందండి. మీరు కూడా వెళ్ళినట్టయితే తప్పకుండా దర్శించుకోండి ఈ సిద్ధులగుట్టని. రిటర్న్ అయితే అయ్యామండి చూడండి, కిందికి దిగుతున్నాము.
మంచిగా పుట్ట నిండా తాగు.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.